S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
టి.జి.ఓ ఎన్నికల్లో గందరగోళం నెలకొంది. ఎల్బీ నగర్లోని పల్లవి గార్డెన్లో టీజీఓలు ఆందోళనలు నిర్వహిస్తున్నారు. అన్ని జిల్లాల నుండి ఎన్నికల కోసం తరలివచ్చిన టీజీఓలకు నామినేషన్లు స్వీకరించకుండా రూమ్ లాక్ చేసి ఏకగ్రీవం కోసం కొంతమంది టీజీఓలు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. నామినేషన్లు స్వీకరించకపోవడంతో సీనియర్ టీజీఓలు మండిపడుతున్నారు. ఎన్నికల నిర్వహణ లేకుండా ఏకగ్రీవంకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోమని నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఆ, ఎన్నికలు నిర్వహించడానికి జిఐడి ద్వారా మేము అపాయింట్ కావటం జరిగింది. ఆ, రవి అనే నేను ఆర్డీఓ నల్గొండ, అదేవిధంగా సంపత్ ఏసిటిఓ గారు దీనికి అపాయింట్ చేయడం జరిగింది. ఆ, సో దీనికి సంబంధించినటువంటి ఇవాళ మార్నింగ్ ఎయిట్కి ఈ ఏ అయితే ఓటర్ లిస్టులు ఉంటాయో వాటన్నిటిని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా ఎయిట్ థర్టీ టు నైన్ వరకు ఈ నామినేషన్ ఫామ్స్ అప్పుడు ఎవరైతే వచ్చిందో వాళ్ళకి ఆ, ఇవ్వటం జరిగింది. మొత్తం పదిహేను మంది నామినేషన్ పేపర్స్ తీసుకోవటం జరిగింది. దానికి సంబంధించినటువంటి నైన్ టు టెన్ ఏఎం వరకు ఈ నామినేషన్స్ని ఎవరైతే తీసుకెళ్ళిందో వాళ్ళు నింపించే షెడ్యూల్ అది. దాని ప్రకారం పదిహేను మందిలో కేవలం ఏడుగురు మాత్రమే మాకు నామినేషన్ పేపర్ సబ్మిట్ చేయడం జరిగింది. వాటిని అన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత వాటిని లిస్టు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. బయట అది కూడా డిస్ప్లే చేస్తాము. తర్వాత స్క్రూట్నీ తర్వాత ఆ ఏడు వ్యాలిడ్ నామినేషన్స్ని పరిగణలోకి తీసుకున్నాం. ఇప్పుడు ఎవరైనా ఆ ఏడుగురులో విత్డ్రా అవుతారా లేదా అనేది చూసి ఫైనల్గా ట్వెల్వ్ థర్టీకి మేము ఫైనల్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క లిస్టుని డిస్ప్లే చేయడం జరుగుతుంది.
వీళ్ళలో కొంతమంది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే రూమ్ లాకేసి చేశారంట.
ఇది పదిహేనో తారీఖులోనే ఇచ్చినాము, ఇప్పుడు కాదు. ఆల్రెడీ వాళ్ళ అన్ని వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఆ, ఇది వైరల్ అయింది. వాళ్ళ ఆఫీస్ టీజీఓ ఆఫీస్లో కూడా నోటీస్ బోర్డు మీద అంటించడం జరిగింది. ఓకే.
గత పదేళ్ల సంది నడుస్తుంది టీజీఓ ఎలక్షన్ అనేది, టీజీఓ సంఘం అనేది గతంలో కూడా నడిచింది. గతంలో ఏదో కొద్ది డిపార్ట్మెంట్లు కొద్ది మెంబర్స్ తోటి నడుస్తుంది, ఇదేదో సరిగా లేదని ఇప్పుడు కూడా మేమేం చేసాం, గత పది రోజుల సంది మెంబర్షిప్ను విస్తృతంగా ప్రతి డిపార్ట్మెంట్ తిరిగి మెంబర్స్ను ఎన్రోల్ చేపించేసి మేము ఎలక్షన్ జరుగుతుంది ఈసారన్నా బాగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మినిమం రెండు వందల నుంచి నాలుగు వందల మందిని ఎన్రోల్ చేపించేసి, even not from engineering department, all departments, doctors కానీ ఇంజనీర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ ఆయుష్ డిపార్ట్మెంట్ కానీ treasury department, even all all the gazetted అన్ని డిపార్ట్మెంట్లకు మొబిలైజ్ చేసి మేము ఎలక్షన్స్ జరుగుతుందని మెంబర్స్ తయారు చేసి ఈ రోజు నోటిఫికేషన్ ఉందని మేము ఏడున్నరకి ఇక్కడికి వస్తే ఏడున్నరకి ఇక్కడ కనీసం ఎవరూ లేరు. అక్కడ ఓన్లీ బోర్డు నోటీస్, అక్కడ బోర్డు మీద స్టేజ్ మీద మాత్రం ఒక బ్యానర్ ఉన్నది, ఆర్ఓ గారు ఉంటారు అని. ఆర్ఓ గారు అక్కడ లేరు, ఓన్లీ ఒక సోఫాలు వేసి ఉన్నది. ఒక గంట తర్వాత వచ్చి చూస్తే అయిపోయినాయి, పదిహేను నామినేషన్లు ఇచ్చేసాం, ఆల్రెడీ అయిపోయినది, ఈ నామినేషన్లు లేవు అని డిక్లేర్ చేశారు. అసలు ఇచ్చింది అప్పుడు మేము ఇక్కడికి వచ్చింది ఏడు పావుకు వచ్చాం, అక్కడ అప్పుడు ఇక్కడ ఎవరు లేనే లేరు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో ఉద్యోగస్తులు, గెజిటెడ్ ఆఫీసర్లే మేము ఎన్నో ఎలక్షన్స్ మేము కూడా కండక్ట్ చేస్తున్నాం. గవర్నమెంట్ ఎలక్షన్స్ మేము చేసిన మా ఎలక్షనే మేము కండక్ట్ చేసుకునే పరిస్థితిలో లేకపోతున్నాం. ఈవెన్ మా డిపార్ట్మెంట్లో కూడా స్టేట్ వైడ్ ఎలక్షన్ ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము స్టేజ్ అరేంజ్ చేసేసి మా డిపార్ట్మెంట్లో కూడా ఫెయిర్ అండ్ ఫెయిర్ టైం ఇచ్చి మా పద్ధతి ప్రకారం ప్రజాస్వామ్య పద్ధతిగా మేము ఎలక్షన్స్ కండక్ట్ చేశాము. మా బాడీని ఎలక్ట్ చేసుకున్నాము. ఈరోజు అత్యంత పటిష్టంగా ఉన్నది మా బాడీ. అలాంటి బాడీని ఒక స్టేట్ లెవెల్లో గెజిటెడ్ ఆఫీసర్ తోటి తయారు చేద్దామంటే జరిగింది. ఇక్కడ కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళకి పది మందికి కూడా తెలియదు. ఇక్కడ ఇక్కడ ఉన్నది ఎలక్షన్ జరిగితే ఒక పటిష్టమైన, ఒకవేళ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళు మంచిగా చేసి ఉంటే ఖచ్చితంగా మేము వాళ్ళని తిరిగి ఎన్నుకుంటాం, తప్పులేదు. ఇక్కడ మాకు కావాల్సింది మాకు ఒక నిక్కచ్చితైన మనిషి మాకు చేస్తాడన్న నమ్మకం ఉంటే ఎవరినైనా వెన్నుకుంటాం. ఆ మనిషి ఈ మనిషి అని తేడా లేదు, ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని తేడా లేదు. మేం కోరేది ఏంటంటే ఇప్పటికి కూడా ప్రతి డిపార్ట్మెంట్లో నుంచి ఒకరికి ప్రాతినిధ్యం ఇస్తే ప్రతి డిపార్ట్మెంట్లో రకరకాల సమస్యలు ఉంటాయి. మా డిపార్ట్మెంట్లో ఉన్న ఇంకో డిపార్ట్మెంట్లో, ఇంకో డిపార్ట్మెంట్లో ఉన్నది ఇంకో డిపార్ట్మెంట్లో ఉండదు. కాబట్టి మేం కోరేది ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్కు ప్రాతినిధ్యం ఇస్తే బైలాస్ అలానే తయారు చేసుకుని మనం ఏదైనా మన మెంబర్స్కి ఏదైనా న్యాయం చేసేందుకు ఉంటుంది. కాబట్టి మేం కోరేది ఏంటంటే ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రోజు ఎలక్షన్ కాకుండా మళ్ళీ టైం ఇచ్చేసి మళ్ళీ ఒక రోజు ఫుల్ బడ్జెట్గా ఎలక్షన్ మన ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ ఎలా చేయాలనో అలానే మళ్ళీ ప్రపోజ్ చేసి మాకు free and fair election conduct చేయాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ ఎలక్షన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము బహిష్కరిస్తున్నాం. ఇది కావాలి, అందరూ కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాం. ఈ ఎలక్షన్ మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఇంత న్యాయంగా జరగాలి కాబట్టి న్యాయపరంగా మళ్ళొకసారి ఎలక్షన్ను అనౌన్స్ చేసేసి డేట్ ఇచ్చేసి మాకు ఆ ఎలక్షన్ కండక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మా ఉద్యోగస్తులందరి తరఫున మేము కోరుకునేది ఒక్కటే, మళ్ళీ ఎలక్షన్ డేట్ పెట్టేసి చేపియమని మేము కోరుకుంటున్నామండి. ఇది మేము అడిగే చివరి సహాయం. జై తెలంగాణ.
నా పేరు నాగరాజు. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. తెలంగాణ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ బాడీకి జనరల్ సెక్రటరీ కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. ఒక వారం రోజుల క్రితము తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్కి గత పది సంవత్సరాల్లో జరగని విధంగా ఈసారి ఒక నోటిఫికేషన్ వచ్చింది ఏడు పోస్టులకి. ఈ ఎలక్షన్స్కి ఏడు పోస్టులు రిలీజ్ చేస్తే ఈ ఏడు పోస్టులకి చాలామంది ఆశావాహులు నామినేషన్ వేయాలి అని చాలా రోజులుగా ఈ వారం రోజులుగా పరితపించి ఎక్కువ గ్యాప్ కూడా ఇవ్వకుండా ఈ వారం రోజులనే మేము ఇంజనీర్స్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒక మూడు వేల వరకు మేము మెంబర్షిప్ చేయడం, డ్రైవ్ చేయడం జరిగింది. దాని తర్వాత మనం కూడా ఇంజనీర్స్గా మరి ఈ యొక్క టీజీఓ అసోసియేషన్లో మన యొక్క పాత్ర చాలా కీలకంగా ఉండాలని మేము మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు అందరము కలిసి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ చీఫ్తో మొదలుకొని కింది స్థాయిలో ఉన్నటువంటి assistant executive engineer, assistant engineer వరకు కూడా అందరం భాగస్వాములు చేసుకొని ఈ వేదిక మీదకి వచ్చి నామినేట్ చేద్దామని మేము కొంతమంది మేము వస్తే మార్నింగ్ ఏడు గంటల నుంచి వచ్చి మేము ఎదురు చూస్తున్నాం. రిటర్నింగ్ ఆఫీసర్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు నామినేషన్ పత్రాలు మాకు ఇస్తాడు, మేము ఎప్పుడు ఫిల్ చేయాలి. ఒక్కొక్క క్యాండిడేట్ ఒక్కొక్క పది మందిని నామినేషన్ వేయడానికి కూడా తీసుకొని వచ్చినటువంటి సందర్భాలు కొన్ని వందల మంది మీ ఇంజనీర్స్ మీ వేదిక మీదకి రావడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత ఆదిలాబాద్ నుంచి మొదలుకొని అటు పోతే కరీంనగర్ వరకు, ఇటు పోతే ఖమ్మం వరకు, ఇటు పోతే మహబూబ్ నగర్, వనపర్తి వరకు అన్ని జిల్లాల నుంచి ఇంజనీర్స్ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి తరలి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఎక్కడ ఎక్కడ అని వెతుక్కుంటున్నాం. ఆ యొక్క స్టేజ్ మీద ఒక బ్యానర్ కట్టి నాలుగు సోఫాలు వేసి ఒక్క మెంబర్ లేకుండా ఒక సౌండ్ సిస్టమ్ పెట్టి దాంట్లో కొన్ని పాటలు పెట్టి అసలు ఎలక్షన్స్ ఎక్కడ జరుగుతున్నాయో తెలియదు, ఎక్కడ ఒక రిటర్నింగ్ ఆఫీసర్ గది ఉందో తెలియదు, ఆయన ఒక అనౌన్స్మెంట్ లేదు. ఇవన్నీ కూడా చేసి మేము చూస్తా ఉన్నాం. ఇంకా టైం అయిపోయింది, ఇంకా ఎప్పుడు ఇస్తాడు, ఇంకెప్పుడు అసలు కనీసం ఎలక్ట్రల్ రోల్ కూడా తెలియదు, వాళ్ళు ఎవరున్నారో కనీసం చూసుకోవాలి. ఇవన్నీ వెతుకుతున్న సమయంలో మరి తొమ్మిది గంటలకి బయటకు వచ్చి పదిహేను మంది అప్లికేషన్స్ వచ్చాయని ఎవరో చెప్తా ఉన్నారు. రిటర్నింగ్ ఆఫీసర్ చెప్తున్నారు కూడా మేము వినలేదు. రిటర్నింగ్ ఆఫీసర్ స్విచ్ ఆఫ్ అయింది. ఇగో ఇక్కడ ఒక రూమ్ ఉంది, అది బ్రైడ్ గ్రూమ్ అని ఉంది దానికి, ఇది ఫంక్షన్ హాల్, దానికి బ్రైడ్ గ్రూమ్ అని ఉంది. ఇది ఎలక్షన్స్ జరిగేటప్పుడు కనీసం రిటర్నింగ్ ఆఫీసర్ అని అతికేయాలి, అతికేయలేదు ఎప్పుడు కూడా. అదంతా అయిపోయిన తర్వాత అక్కడ వీడియోస్ ఉన్నాయి స్టార్టింగ్ లో కూడా. అవన్నీ చేసిన తర్వాత కూడా ఆయన అక్కడికి వెళ్ళి మేము ఇది అయిపోయిందంటే ఎట్లా అయిపోతుందండి, మీరు రూమ్ లాక్ చేసుకొని ఉన్నారు, బేడం పెట్టి ఉంది, అసలు రిటర్నింగ్ ఆఫీసర్ ఒక అనౌన్స్మెంట్ అనేది చేయాలి కదా. ఇంతమంది ఆశావాహులు మరి తెలంగాణ మరి అన్ని జిల్లాల నుంచి వచ్చి మరి కొంతమంది నామినేషన్ వేసుకొని ఈ గొప్ప అసోసియేషన్లో ఒక డెమోక్రసీ విధానంలో ఎలక్షన్స్ కండక్ట్ చేసుకొని లీడర్స్ని ఎన్నుకోవాలి అని పరితపించి వస్తే వీళ్ళందరికీ వీళ్ళ ఆశల్ని అణగార్చి వేసి ఆ ఎలక్షన్స్ని ప్రాపర్గా కండక్ట్ చేయకపోవడం వల్ల, ఒక విధానం లేకపోవడం వల్ల ఇవి అన్ని బాధలన్నిటిని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఎంతో మంది not only engineering department doctors వచ్చారు, ఆయుష్ డిపార్ట్మెంట్ వచ్చారు, ఇంకా అనేక మంది ట్రెజరీ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్, లెక్చరర్ డిపార్ట్మెంట్స్ అన్ని ఇచ్చారు. వీళ్ళందరికీ కారణం మరి ఎవరు మెంబర్స్ ఉన్నారు మాకైతే తెలియదు, ఆ పదిహేను మంది ఎవరో తెలియదు, అది ఎలా వచ్చిందో మాకు తెలియదు. కానీ ఇంజనీర్స్గా మేము ఇంత కష్టపడి ఈ పాత్ర ఉండాలని మేము కోరుకొని ఈ విధంగా మేము కష్టపడి వచ్చినందుకు మమ్మల్ని అవమానపరుస్తూ ఈ ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఇది కనుక ఇది కనుక మళ్ళీ ఎలక్షన్స్ ఇది క్యాన్సిల్ అని చెప్పి మళ్ళీ ఫ్రెష్గా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని మేము ఇంజనీర్స్ అసోసియేషన్స్ అన్నిటి కూడా అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా డిమాండ్ చేస్తూ మరి ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇచ్చి ఇది సీసీటీవీ ఆధ్వర్యాల్లో జరగాలి, చాలా దారుణాలు జరుగుతున్నాయి, చాలా ఫేర్ ఎలక్షన్స్ జరగాలి.
ఇక్కడ ఎలక్ట్రల్ రోల్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక ఫేర్ విధానంలో జరగాలని, మేము మరి తెలంగాణ బిడ్డలంగా మరి ప్రజాస్వామ్యంగా ఈ ఎలక్షన్స్ జరగాలని, ఈ టీజీఓ అసోసియేషన్ ఒక గొప్ప అసోసియేషన్గా మరి రూపుదిద్దేందుకు మా ఇంజనీర్లు కూడా మేము పాత్రగా.